రేపుగా పిలువబడేటువంటి కుబేర త్రయోదశి, ధన త్రయోదశి, యమ త్రయోదశి, ధన్వంతరి త్రయోదశి, త్రివిక్రమ త్రయోదశి, ఐశ్వర్య త్రయోదశి. మరి ఈ విధంగా పేర్లు ఎందుకు వచ్చాయి? అయితే లక్ష్మీదేవి భూలోకంలోకి కరవీరపురం అంటే ఇప్పుడు మనము కొల్లాపూర్ అంటున్నాం. కొల్లాపూర్ అనేది చేరుకుంటుంది. కుబేరుడు అక్కడికి వెళ్ళి ఆమెను పూజించి అనుగ్రహం పొందుతాడు. అందుకే అతడు ఎంతో ధనవంతుడవుతాడు. దాన్నే మనము కుబేర త్రయోదశిగా మనము చెప్పుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క ధనాది దేవత అనేది లక్ష్మీదేవి జన్మించినటువంటిగా మనం భావించి పూజించడం వల్ల విశేష ఫలితాన్ని, ధనాన్ని మనకు అందిస్తుంది. కాబట్టి మనము ధనత్రయోదశిగా మనము పిలుస్తాము. ధనాది దేవత భూలోకానికి చేరిన రోజు కాబట్టి ఈరోజు మనము ధనత్రయోదశి అంటున్నాము. ఇదే రోజున మనము యమత్రయోదశిని కూడా మనము పరిగణిస్తున్నాం. అంటే మృత్యుగడియలు దాటి యముడు శూన్యహస్తాలతో వెనుదిరుగుతాడనమాట. కాబట్టి యమత్రయోదశి ఈరోజు త్రయోదశి వేళ యముడికి ప్రీతి కోసము మనము దీపాలు వెలిగిస్తే మృత్యు భయం అనేది మనకి ఉండదు. అదేవిధంగా ఈరోజు వైద్యుడైనటువంటి ధన్వంతరుడు కాబట్టి ధన్వంతర జయంతి కాబట్టి మనము ధన్వంతరి త్రయోదశిగా మనము భావిస్తూ ఉన్నారు. అందుకే వైద్యులు ఘనంగా పూజిస్తూ ఉంటారు. ఇక మహావిష్ణు వామనావతారం ధరించి బలచక్రవర్తిని పాతాళానికి అనగదొక్కింది కూడా ఈ రోజే కాబట్టి దీన్ని త్రివిక్రమ త్రయోదశిగా మనము పిలుస్తూ ఉన్నాము. ఈ రోజే కుబేర త్రయోదశి, ఐశ్వర్య త్రయోదశి ఇలాంటి పేర్లతో మనము ఈ యొక్క త్రయోదశిని మనం పిలుస్తున్నాం. కాబట్టి ఈ యొక్క త్రయోదశికి అంత విశిష్టత అనేది చేకూరింది.